Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తున్నాను. ఇదైతే హైదరాబాద్ వ్లాగ్ అండి. లాస్ట్ టైం పెట్టాను కదా, దాన్ని కంటిన్యూ ఇది. 2 డేస్ ఉన్నాను కదండి. ఫస్ట్ డే ఏం చేశాను ఏంటనేది వ్లాగ్లో ముందు అప్లోడ్ చేశాను కదండి. ఇది 2nd day. మేమైతే ఇప్పుడు యశోద హాస్పిటల్కి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, గుర్తుందా అండి, మనం చిన్నప్పుడు మిక్కీ మౌస్ కార్టూన్ చూసేవాదానం కదా, ఆ కార్టూన్కి సంబంధించింది వుడెన్తో చేసి అలా స్టాచ్యూ లాగా పెట్టారు. సైడ్ వ్యూ అయితే చాలా బాగుందండి. వీకెండ్ అవటం మూలాన, సాటర్డే అవటం మూలాన, ఎటువంటి ఆఫీసెస్ లేకపోవటం మూలాన ట్రాఫిక్ ఎక్కువ లేదు. చాలా కూల్గా ఉంది వెదర్ కూడా. ట్రాఫిక్ లేకపోవటం మూలాన చాలా బాగా అనిపించింది. ఇదే నార్మల్ డేస్లో అయితే అసలు హెవీ ట్రాఫిక్ ఉంటుంది, అసలు వెహికల్ టు వెహికల్ గ్యాప్ కూడా ఉండదు. అలాంటిది ఇప్పుడు ఎంతో నార్మల్గా ఉంది. చూస్తున్నారు కదండి, 5 స్టార్ని హోటల్ని తలపించేటువంటి హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. హాస్పిటల్కి వెళ్ళింది మా అక్కయ్యనైతే పలకరించి వద్దామని వెళ్ళాము. తనకి హెల్త్ బాగోలేకపోతే హాస్పిటల్లో ఉన్నారు కజిను, మా పెదనాన్న కూతురు. ఇంకా అక్కడికి వెళ్ళి పలకరిద్దాం కదా వచ్చేటికి మేము అక్కడైతే ఎక్కువసేపు ఉండలేదండి. ఓన్లీ 40 మినిట్సే ఉన్నాం. ఇంతలో మా అన్నయ్య ఒక పెద్ద ఘనకార్యం చేశాడండి. ఏంటి, ఎందుకు అంత సడన్గా వచ్చేయడానికి కారణం ఏంటి అంటే, మా అన్నయ్య న్యూ ఫోన్ తీసుకున్నాడండి. అప్పుడే ఒక 10-15 డేస్ బిఫోరే తీసుకున్నాడు ఫోను. ఇంకా మేము హాస్పిటల్లో 10th ఫ్లోర్కి వెళ్ళామండి. 10th ఫ్లోర్కి వెళ్ళినాక తీరా చూసాక అంతా అయిపోయాక నేను వీడియో తీస్తుంది చూసాడు, అంతా చేశాడు. అప్పుడు కూడా గుర్తు రాలేదు మా అన్నయ్యకి ఫోను. సడన్గా హాస్పిటల్లో కాసేపు అందరం మాట్లాడుకుంటూ ఉండగా సడన్గా వేరే వాళ్ళది ఫోన్ రింగ్ అయితే అప్పుడు అన్నయ్య ఫోన్ గుర్తొచ్చింది. ఫోన్ ఏది అని చెప్పి చూసుకుంటే ఫోన్ లేదు. ఇంకా కంగారు పడుతూ ఇంకా గబగబా కిందకి దిగి వచ్చి చూసుకున్నామండి. అసలు కాసేపు కూడా ఉండలేకపోయాము, ఒక 40 మినిట్స్ కూడా ఉన్నాము అంతే. ఇంకా అక్కయ్య దగ్గర ఇంకా వెంటనే బయలుదేరి కిందకైతే వచ్చేసాము. ఆటోలో లక్కీగా ఫోన్ అయితే దొరికిందండి. అందులో లక్కీ ఏంటంటే ఎవ్వరూ ఫోన్ చేయకపోవటమేనండి. ఫోన్ చేయకపోవటం మూలాన రింగ్ అవ్వపోయేటప్పటికి ఎవ్వరికి ఫోన్ అక్కడ ఉందన్న ఐడియా రాలేదు. ఇదిగోండి, మేమైతే వచ్చేసాము యశోద హాస్పిటల్కి. ఇక్కడ అది చూడండి, అడ్వాన్స్ పేరు అంతా కూడా, ఫ్రంట్ ఒక వాటర్ ఫౌంటైను అంతా కూడా ఒక రెస్టారెంట్కి వచ్చిన ఫీలింగే ఉంది. కానీ ఎక్కడ మనం హాస్పిటల్కి వెళ్ళాము, హెల్త్ బాగోలేదు పేషెంట్కి అసలు ఆ ఫీలింగే రాదండి. లోపల అడ్వాన్స్ పేరు కూడా చూపిస్తాను చూడండి. రిసెప్షన్ కూడా చాలా బాగుంది. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ అండి. ఇదిగో చూడండి, ఇదే రిసెప్షన్ కింద. ఇంకా చుట్టూతా ఇంకా అటు పక్క ఫార్మసీ ఉంది. ఇంక ఇటు చూస్తే అండి, ఏ ఫ్లోర్కి వెళ్ళాలంటే దానికి సపరేట్ లిఫ్ట్స్ అండి. 3 ఫ్లోర్స్ వరకు ఒక లిఫ్ట్ అనమాట. 3 3 ఫ్లోర్స్కి ఒక్కొక్క లిఫ్టు. మేము 19th లిఫ్ట్కి వచ్చాము. ఇక్కడికి మేము వెళ్ళాల్సి అనుకున్న ఫ్లోర్కి ఇక్కడ నుంచి ఈ లిఫ్టే బయలుదేరుతుందండి. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్స్కు సపరేట్ సపరేట్ లిఫ్ట్లు ఉన్నాయి. అంటే ఎక్కువగా కంజెస్టెడ్గా లేకుండా పీస్ఫుల్గా ఉండటానికి లిఫ్ట్లు కూడా ఎక్కడికక్కడ డివైడ్ చేసి పెట్టేశారు. ఏ క్యాబిన్స్కు ఎటు ఏ ఫ్లోర్కి వెళ్ళాలంటే అక్కడికి కొన్ని ఫ్లోర్స్ వరకు డివైడ్ చేసి లిఫ్ట్లను అయితే ప్రొవైడ్ చేశారు. ఇదే అండి రూమ్స్, హాస్పిటల్ రూమ్స్ చూడండి, 5 స్టార్ హోటల్ స్టైల్లో ఉన్నాయి. ఇంకా మా అక్కయ్యనైతే పలకరించేసి చెప్పాను కదండి, టెన్షన్ తోటి అయితే కిందకు వచ్చేసాము. సాటర్డే కదండి. ఇంకా మా వదిన అయితే ఉగ్గాని చేసింది, అన్నయ్య అయితే మిర్చి తెప్పించాడు. ఇంకా అందరం తినేసామండి. మా వదినకైతే ఏదో తేడాగా ఉంది, ఒకసారి బీపీ చెక్ చేసుకుందాం కదా అనుకుంటే బీపీ చెక్ చేస్తే మా వదినకి ఏమంటే హై బీపీ 170 వచ్చిందండి. నాకేమో లో బీపీ అయిపోయింది. ఎందుకంటున్నారా ఇంతకీ, ఇందాక మా అన్నయ్య పెట్టిన టెన్షన్కి మా బీపీ ఒకరికేమో పెరిగిపోయింది, ఒకరికేమో డౌన్ అయిపోయిందండి. ఇంకా కాస్త ఖాళీ ఉంది, ఇంకా షాపింగ్కి వెళ్దామని చెప్పని ఇక్కడైతే మాంగళ్య షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి. ఓన్లీ షాపింగ్ చేయడానికైతే కాదండి, just for seeing, window shopping కోసం అయితే వచ్చాము. వెళ్ళిన కాడికి ఏమీ తీసుకోకపోతే ఉట్టిగా రాలేం కాబట్టి మా బాబుకైతే ఒక టీ షర్ట్ తీసుకున్నాను. అలాగే మా అక్కయ్యకి ఒక డ్రెస్ మెటీరియల్ అయితే తీసుకున్నాము, 2 డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాము. నేనైతే ఏం షాపింగ్ చేయలేదండి, కానీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. మనం అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాం కాబట్టి మనం ఏం షాపింగ్ చేసే ఉద్దేశంతో వెళ్ళలేదు కాబట్టి నేనైతే ఏ షాపింగ్ చేయలేదు. ఊరికనే చూస్తూ ఉన్నాము ఎలా ఉంటుంది కలెక్షన్ ఏంటి అని. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఈ షాపింగ్ మాల్లో ప్రైస్ లాగా లేదండి, నార్మల్ షాప్స్లో ఉన్నట్టు రీజనబుల్గా ఉంది. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కొనేలాగా చాలా బాగుంది. ఎక్కువ ప్యాటర్న్స్ ఉన్నాయి, ఒక్కో దానికి ఒక్కొక్క ప్యాటర్న్కి తగ్గట్టు కొన్ని కలర్స్ అలా ఇచ్చి చాలా బాగా అనిపించింది. ప్యాటర్న్స్ అన్నీ కూడా బాగా అనిపించినాయి. కిడ్స్ వేర్ బాగుంది. ఎవరికి వాళ్ళకి సపరేట్గా ఉన్నాయి కదండి, ఎక్కడైనా మన షాపింగ్ మాల్స్లో అలాగే ఉంటాయి కదా, అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ ప్రైజెస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ అని చెప్పచ్చు. నార్మల్ షాప్స్లో ఎలా ఉంటాయో అలా ఉన్నాయని చెప్పచ్చు. మోడల్స్ అయితే మాత్రం షాపింగ్ మాల్స్లో లాగా అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి. ప్రైజెస్ మాత్రం నార్మల్గా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. మనకి డీమార్ట్లో ఉంటాయి కదండి, అలాగే బాస్కెట్లో వేసేసి అలాగే టీషర్ట్లు షార్ట్లు కూడా అట్లాగే ఉన్నాయి. మనకి నచ్చినవి చూస్ చేసుకుని తీసుకోవటమేను. ఇంకా మా అన్నయ్య వాళ్ళ పాప అయితే చూసుకుంటుంది ఏమైనా ఉన్నాయా ఏంటా అని చెప్పని. ఊరినే ట్రై, ఆడపిల్లలు అంటే అంతే కదండి. చూడండి టాప్స్ కూడా ఎంత బాగున్నాయో. ఇంకా ఇటు వచ్చేటప్పటికి మా అన్నయ్య వాళ్ళ పాపకైతే శృతి మేడం అయితే కనపడ్డారు. వెంటనే ఇంకా వెళ్ళిపోయి తనతో మాట్లాడి ఒక చిన్న సెల్ఫీ ఫొటోస్ అయితే తీసుకున్నాము.
చాలా బాగా మాట్లాడారు మేడం అయితే. గుండె నిండా గుడి గంటలు సీరియల్ మా టీవీలో వస్తుంది కదండి, సీరియల్ ఈవినింగ్ టైం వస్తుంది కదా, ఆ సీరియల్లో హీరోయిన్ అండి. చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా అనిపించింది. నేను చక్క మనతో సెల్ఫీ కూడా దిగి బాగా మాట్లాడారు. సీరియల్ రోజు వాచ్ చేస్తామంటే thank you అని చెప్పి ఇదయ్యారు. నేనైతే చూడలేదండి, ఫస్ట్ మా అన్నయ్య వాళ్ళ పాపే చూసింది. ఇంకా తనే నన్ను పిలిచింది. ఇంకా తను ఇద్దరు ఒక నిమిషం సేపు మాట్లాడుకొని ఇంకా తను పాటికి తను షాపింగ్ చేసుకుంది, మా పాటికి మేమైతే షాపింగ్ చేసుకున్నామండి. కలెక్షన్ అయితే ఏ ఏ డ్రెస్సెస్కి డ్రెస్సెస్, శారీస్కి శారీస్ దగ్గరికి మేమైతే ఎక్కువ వెళ్ళలేదండి. ఎందుకంటే డ్రెస్సెస్ అందరం కూడా డ్రెస్సెస్ ఎక్కువ వేసుకుంటాం. మా వదిన గారు చీర కట్టుకుంది కానీ తను కూడా డ్రెస్సెస్ వేసుకుంటుంది, అందుకని ఎక్కువ డ్రెస్సెస్ వైపే వెళ్ళాము. ఇంక ఇక్కడ నైటీలు వచ్చేటప్పటికి 500కి 3 అన్నారు, చాలా బెస్ట్ అనిపించింది. మా వదినకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది. కానీ తీసుకో వదిన అంటే ఇప్పుడు కాదులే అమ్మాయి, తర్వాత తీసుకుందాము, ఇప్పుడు ఏమొద్దు అని చెప్పని తీసుకోలేదు. చాలా బాగుంది డ్రెస్సు, కింద ప్యాంట్ కానీ చున్నీ కూడా ఫుల్ వర్క్ వచ్చి చాలా బాగా అనిపించింది. ఇంకా బిల్లింగ్ కౌంటర్కి అయితే వచ్చేసామండి. బిల్ చేసేసుకోవాలి కదా, ఒకటి తీసుకున్న అది తీసుకున్న బిల్లింగ్ లైన్ అయితే డీమార్ట్లో లాగా ఉంది. ఇంక ఇదైతే సండే మార్నింగ్ అండి. ఇంకా రిటర్న్ అయితే బయలుదేరేసాను. నాకైతే విండో సీట్ దొరికితే చాలండి, ఏదో ప్రపంచాన్నే సాధించినంత హ్యాపీ ఫీల్ అయిపోతాను. జర్నీలో నాకు విండో సీట్ అంటే పిచ్చి ఇష్టము. సైడు సీయింగ్ చూసుకుంటూ అలా జర్నీ చేయటం అంటే నాకు చాలా ఇష్టం. ఫోన్ చూడటం కంటే కూడా ట్రావెలింగ్లో నాకు సైట్ సీయింగ్ చూసుకుంటూ జర్నీ చేయటం అంటే నాకు చాలా చాలా ఇష్టం. నాకు చిన్నప్పటి నుంచి ఇదే బ్యాడ్ హ్యాబిట్, విండో సీటే కావాలని కోరుకుంటూ ఉంటాను. అందుకే ముందుగా వెళ్ళాలన్నా అని చెప్పని మా అన్నయ్యనైతే గొడవ చేసి ముందుగా తీసుకెళ్ళాను. ఒక 10 మినిట్స్ ముందుగా తీసుకెళ్ళాను. ఇక్కడైతే అండి ట్రైన్ కాసేపు ఆగింది, పచ్చని పైర్ల మధ్యలో ఆగేటప్పటికి భలే అనిపించింది. ఇంకా అదైతే కొంచెం అయితే షూట్ చేశాను. చాలా బాగుంది కదండి పచ్చని పైరు. నాకైతే కోరిక ఉండిపోయిందండి పచ్చని పైర్లలో కానీ పూల తోటల్లో కానీ ఫొటోస్ దిగాలని నాకు చాలా ఇష్టం, చాలా కోరిక, ఎప్పటికి నెరవేరిద్దు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి సరికొత్త బ్లాగ్తో మీ ముందుకు అయితే వస్తాను. Thank you for watching.